హాయ్ అండి, welcome to our channel SREE'S ఛానల్కి స్వాగతం. మా వారి పుట్టినరోజు సందర్భంగా vijayawada kanakadurgamma అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. ఒంగోలు నుండి ప్రైవేట్ ట్రావెల్స్ ఏసీ బస్సులో స్టార్ట్ అయ్యామండి. కార్తీక మాసం కావడంతో అమ్మవారి దేవాలయం దగ్గర భక్తుల రద్దీగా ఉంది. అమ్మవారి దర్శనం కోసం లిఫ్ట్ ద్వారా ఏడవ అంతస్తుకి చేరుకోగానే మహారాజ గోపురం ముందు కొలువుతీరి ఉన్న అమ్మవారి భారీ ప్రతిమను చూడగానే ఎంతో సంతోషం కలిగింది. ఎందుకంటే దాదాపు సంవత్సరం కాలం మేము అమ్మవారి దర్శనానికి రాలేకపోయాము. అమ్మలగన్న అమ్మ తల్లి కనకదుర్గమ్మకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చీర, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించి అమ్మవారి అంతరాలయ దర్శనం చేసుకున్నాము. మొదటిసారి అమ్మవారి ఆలయంలో దేవస్థానం వారు మూడవ అంతస్తులో ఏర్పాటు చేసిన ఉచిత భోజన ప్రసాదాన్ని కూడా స్వీకరించాము. అమ్మవారి భోజనం చాలా రుచిగా శుచిగా ఉన్నది.